అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో ఇళ్ల పట్టాలకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు మరో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఒక్కొక్కరికి నాలుగు లక్షల రూపాయలు అయితే ప్రకటించారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే కొత్త ప్రభుత్వం తీసుకునే కీలక నిర్ణయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అయితే మీకు తెలియచేయడం జరుగుతుంది. లేటెస్ట్గా తీసుకుంటున్న నిర్ణయాలు ఏంటి, అలాగే కొత్త పథకాలు ఏం అమలు చేస్తున్నారు, ఎలాంటి అర్హతలు కావాలి, ఇలాంటి అన్ని వివరాలు మన ఛానల్ ద్వారా ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ లింక్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోతే ఏపీలోని ఇళ్ల పట్టాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో పేదలకు ఇళ్ల నిర్మాణం పంపిణీపైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇల్లు కట్టుకునే వారికి సగం ఖర్చు చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కనుక ఇళ్లను సొంతంగా నిర్మించుకునే వారందరికీ కూడా ప్రభుత్వం ఇప్పుడు గుడ్ న్యూస్ చెప్పింది. అంటే గతం వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే కనుక మూడు ఆప్షన్లు అయితే ఇచ్చారు. ఎవరికి వారు సొంతంగా కట్టుకోవడం, అదేవిధంగా లేదా మెటీరియల్ గవర్నమెంట్ దగ్గర తీసుకోవడము, ఇంకా మేము ఎటువంటి మాకు అవకాశం లేదు ప్రభుత్వమే కట్టేవాడు, ఇలా మూడు ఆప్షన్స్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు సొంతంగా ఇల్లు కట్టుకునే వాళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే కనుక శుభవార్త చెబుతోంది. ఇంటి నిర్మాణం చేపట్టుకునే పేదలందరికీ కూడా ఇప్పుడు ఆర్థిక సహాయం అయితే అందించనున్నారు. ఈ ఆర్థిక సాయంతో పాటు పేదలకు ఇళ్ల నిర్మాణం పంపిణీ పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకుని అది ప్రకటించేందుకు కూడా సిద్ధమయ్యారు. రాష్ట్రంలో పేదలకు ఇళ్ల నిర్మాణం పంపిణీ పైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఇప్పటికే అన్ని జిల్లాల అధికారులతో కూడా సమావేశమైతే నిర్వహించారు. ఇక రానున్న వంద రోజుల్లో అంటే మూడు నెలలు దాటిలోపు లక్షా ఇరవై ఎనిమిది వేల ఇళ్లు పూర్తి చేయాలనే లక్ష్యంతో కార్యాచరణ సిద్ధం చేశారు. రాష్ట్రంలో ఇప్పటికే ఎనిమిది లక్షల నాలుగు వేల ఏడు వందల ఐదు ఇళ్లు వివిధ దశల్లో ఉన్నాయి. అంటే కొన్ని పునాది దశల్లో, కొన్ని పూర్తవుతూ, కొన్ని రూఫ్ దశల్లో ఇలా ఉన్నాయి. ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఆరు ఆరు వందల డెబ్బై ఇల్లు ఇంచుగా ప్రారంభానికి కూడా నోచుకోలేదని చెప్పారు. అంటే ఇంచుమించుగా ఐదున్నర లక్షల ఇల్లు ప్రారంభానికి కూడా నోచుకోలేదని చెప్పారు మంత్రి పార్థసారథి. కనుక రాబోయే వంద రోజుల్లో లక్ష ఇరవై ఎనిమిది వేల ఇల్లు పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిందని చెప్పారు. ఇక ఈరోజు గృహ నిర్మాణంపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష అయితే నిర్వహించనున్నారు. ముఖ్యంగా చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పిఎంఏవైయు టూ పాయింట్ ఓ పథకం అయితే కనుక ప్రవేశపెడుతున్నారు. అంటే నెక్స్ట్ వెర్షన్ పథకం అయితే ప్రవేశపెడుతున్నారు. ఈ డ్రాఫ్ట్ గైడ్ లైన్స్లో ప్రస్తుతం పెరిగిన ధరల ప్రతిపాదనలతో సమీక్ష చేయాలని నిర్ణయించారు. అంటే గతంలో ఇళ్ల పట్టాలు వచ్చే టైంకు ఉన్న ధరలు వేరు, ఇప్పుడు ఈ రెండేళ్లలో ఒకటి రెండు మూడు సంవత్సరాల్లో పెరిగిన ధరలన్నీ కూడా వేరు. చాలా వరకు ధరలన్నీ కూడా పెరిగిపోవడం జరిగింది. సో పెరిగిన ధరలతో ఇప్పుడు కొత్త ప్రతిపాదనలు చేయాలని సమీక్ష అయితే చేయాలని నిర్ణయించారు. ఈ కొత్తగా ఎంపిక చేసే లబ్ధిదారులకే ప్రస్తుత పథకం అయితే అమలు చేస్తామని అయితే ప్రభుత్వం చెబుతోంది. ఎందుకంటే గతంలో ఆల్రెడీ చాలామంది ఇళ్ల పట్టాలు తీసేసుకున్నారు, కొంతమందికి అమౌంట్లు రిలీజ్ అయిపోయాయి, కొంతమంది ఇల్లు కంప్లీట్ చేసేసుకున్నారు. ఇంకా ఎవరు చాలా వరకు కూడా కట్టుకోలేదో అటువంటి వారు, అలాగే కొత్తగా ఇప్పుడు అప్లై చేసుకునే వారు అందరికీ కూడా ఇప్పుడు ఈ టూ పాయింట్ ఓ పథకాన్ని అయితే కనుక అమలు చేయబోతామని అయితే చెప్తూ ఉన్నారు. ఈ టూ పాయింట్ ఓ పథకం కింద కొత్తగా ఎంపికయ్యే లబ్ధిదారులందరికీ కూడా ఒక్కో ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు అయితే ఇస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించనుంది. ఇందులో కేంద్రం తన వాటాగా రెండున్నర లక్షలు అందించనుంది. రాష్ట్ర ప్రభుత్వం తమ వాటాగా మరో లక్షా యాభై వేల రూపాయలు అయితే కనుక ఇవ్వనున్నారు. మొత్తం కలిపి నాలుగు లక్షల రూపాయలు అయితే కనుక ఇళ్ల పట్టాలు వచ్చిన వాళ్ళకి అయితే ఇవ్వబోతున్నారు, అది సొంతంగా ఇల్లు నిర్మించుకునేందుకు. నిజానికి చూస్తే ఈ రోజు సమీక్షలో చంద్రబాబు ప్రై ప్రతిపాదనపై కీలక నిర్ణయం తీసుకోనున్నారు. P M Awas Yojana urban two point O పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా మూడు కోట్ల ఇళ్ల నిర్మాణాలు అయితే చేపట్టనున్నారు. అంటే కేంద్రం దేశవ్యాప్తంగా మూడు కోట్ల ఇళ్ల నిర్మాణాలు అయితే చేపట్టనుంది. ఇందులో భాగంగా పట్టణ ప్రాంతాల్లో ఎవరైతే పేదలు ఉంటారో వారికి కోటి ఇళ్ళు అయితే నిర్మించనున్నారు. గ్రామాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో రెండు కోట్ల ఇల్లు, అలాగే పట్టణ ప్రాంతాల్లో పేదలకు ఒక కోటి ఇల్లు నిర్మించనున్నారు. సో ఇప్పుడు ఈ ఈ పథకంలో భాగంగా ఒక్కొక్కరికి కొత్తగా ఇప్పుడు ఇళ్ల పట్టాలు తీసుకునే వారందరికీ కూడా నాలుగు లక్షల రూపాయలు అయితే కనుక ఇల్లు కట్టుకునేందుకైతే ఇస్తామని చెప్తున్నారు. అలాగే గతంలో ఎవరైతే పునాది దాటకుండా అలాగే కొంచెం సగం సగం పూర్తి చేస్తున్నారో వారికి కూడా వీలున్నంత వరకు సహాయం అందించి ఇళ్ళన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేసే దిశగా అయితే కనుక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రానున్న మూడు నెలల్లో లక్షా ఇరవై ఎనిమిది వేల ఇల్లునైతే కనుక పూర్తి చేసేటట్టుగా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు అయితే ఇప్పుడు తీసుకోబోతోంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ ఇళ్ల పట్టాలకు సంబంధించి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.